హలో అండి అందరికీ, మా యూట్యూబ్ ఛానల్లో మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, మమ్మల్ని అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ugadi శుభాకాంక్షలు నా తరపు నుంచి, నా ఫ్యామిలీ తరపు నుంచి కూడా.
Happy ugadi.
Happy ugadi అండి. మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Happy ugadi.
Happy ugadi.
So ఇంకా యోధమ్మకి ఇంకొక వన్ ఎగ్జామ్, ఒక ఎగ్జామ్ ఉందన్నమాట. సో అది.
అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళి వచ్చేసి 4 గంటలకు బయట అదంతా ఊడ్చల్లి ముగ్గు వేసేసుకున్నాను. సో మాకు తెలిసిన వాళ్ళైతే మామిడికాయలను మామిడాకు అయితే పంపించారనమాట. సో ఇప్పుడే కార్లో నుండి అయితే తీసుకొని వచ్చాను. నైట్ పంపించారు, మార్నింగ్ తీసుకొని వచ్చేసాను. మొత్తం ఎర్లీ మార్నింగే లేచి ఇల్లంతా ఊడ్చేసుకొని తూడ్చేసుకొని గిన్నెలన్నీ రుద్దేసుకున్నాము. మాకు నైట్ నీళ్ళు రాలేదు, కొంచెం నైట్ ఇబ్బంది అయిపోయిందనమాట. ఇక మార్నింగే 3:30కే లేచి ఇల్లంతా ఇక శుభ్రంగా ఊడ్చుకొని తూడ్చుకొని గిన్నెలు రుద్ది బయట కూడా ఊడ్చల్లి ముగ్గు అయితే వేసేసుకున్నాము. పాలు కూడా ఇప్పుడే వచ్చేసాయి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ugadi శుభాకాంక్షలు అండి. బయట అయితే అంతా ఊడ్చల్లి ముగ్గులు అయితే వేసానండి, చూసారు కదా. మా సొంత ఇంటిని అయితే మిస్ అవు. హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ugadi శుభాకాంక్షలు అండి. మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలి. సో తెల్లవారుజామునే లేచి ఇంట్లో పనంతా చేసేసుకొని ఇక పూజా కార్యక్రమం చేసుకున్నామని చెప్పేసి ఫ్రెష్ అయ్యాను అనమాట. సో ఇదనమాట.
నేనైతే ఈ విధంగా అయితే నీట్గా గడపల్ని తడికిలాతో తుడుచుకొని పసుపు కుంకుమ రాసి బియ్యం పిండితో ముగ్గులు అయితే వేసుకున్నానండి. సో గడప నిండుగా ఉంటే చాలా అంటే చాలా మంచిది. సో నేనైతే వారం వారం శుక్రవారం శుక్రవారం ఇలా అయితే గడపకైతే ఈ విధంగా అయితే పూజ చేసుకుంటానండి, చాలా మంచిది. సో ఇదన్నమాట. గ్యాస్ కూడా నీట్గా ఈ విధంగా అయితే మొత్తం క్లీన్ చేసి పసుపు కుంకుమ రాసుకొని ముగ్గులు అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి ఇత్తడి గిన్నెలో పాలైతే పొంగిస్తున్నానండి. గిన్నెకు కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకొని పాలైతే పోసానండి. ఖాళీ గిన్నె డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి వెలిగించకూడదు. మనం ఏ గిన్నెలో అయితే పరమాన్నం చేస్తున్నామో ఆ గిన్నెలో పాలు పోసిన తర్వాత స్టవ్ మీద పెట్టాలి, ఖాళీ గిన్నె అయితే పెట్టకూడదండి. పాలైతే చక్కగా పొంగాయండి. ఇప్పుడైతే బియ్యం వేసుకోవాలి. ఇప్పుడైతే బియ్యం వేసేసి ఒకసారి అయితే కలుపుతున్నానండి. పాలైతే చక్కగా పొంగాయండి. రైస్ కూడా వేసాము కదా, మంచిగా ఉడికింది. ఒకసారి కలుపుకొని ఇప్పుడు తురిమిన బెల్లాన్ని అయితే వేసుకోవాలండి. ఒక చిన్న కప్పు తురిమిన బెల్లం వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ తగ్గించాను. ఈ బెల్లం అంతా మంచిగా ఉడికిపోయింది. ఈలోపైతే చిన్నది మట్టి కుండ ఉంటే మా దగ్గర, దాన్ని నీటి కొత్తదండి ఇది, నీట్గా కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టి కంకణం కట్టాను అనమాట. చిన్న కుండ, దీంట్లో ఇప్పుడు ugadi పచ్చడి చేస్తున్నాం. జీడిపప్పు బాదం పప్పు నెయ్యిలో వేయించుకొని వేసుకోవాలండి. వేయించాను ఇప్పుడు నెయ్యిలో. ఒకసారి తిప్పుదామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. పరమాన్నం అయితే మంచిగా ఉడికిపోయింది. ఇటు పక్క నెయ్యిలో జీడిపప్పు బాదం పప్పు వేయించుకున్నానండి, ఇవి వేసుకోవాలి.
వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. పరమాన్నం అయితే అయిపోయింది. మంచిగా ఉడికిపోయిందండి పరమాన్నం. ఇప్పుడైతే పాయసం అయితే చేశానండి. కొత్త బియ్యంతో పాయసం చేశాను. ఇప్పుడైతే ugadi పచ్చడి కలుపుతామండి. మావి అన్ని ఇత్తడి సామాన్లు, ఇత్తడి గిన్నెలు, అలానే ప్రసాదాలు చేసేవన్నీ అక్కడ ఖమ్మంలోనే ఉన్నాయండి. మేమైతే ఈ పండగకి ఖమ్మం వెళ్దాం అనుకున్నాము. యోధాకి మళ్ళీ సెకండ్ ఉన్న సోషల్ ఎగ్జామ్ ఉందండి. మళ్ళీ అటు ఇటు వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి ఆగిపోయాము. ఈ 2 డేస్ అయితే యోధా కూడా చదువుకోవడం అయిపోతే ఎగ్జామ్స్ అయిపోతాయి. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఇల్లు షిఫ్ట్ అవుతామండి. సో అసలు ఈ ugadi అయితే మా ఇంట్లో జరుపుకుందాం అనుకున్నాము, కానీ మా ఇంటిని అయితే చాలా మిస్ అవుతున్నాము. అసలు ఈ పండగకైతే అక్కడే చేసుకున్నాము, అక్కడ పూజ చేసుకున్నాము అనుకున్నాము. సో ugadiకి అయితే వెళ్ళలేకపోయాము. మళ్ళీ నెక్స్ట్ శ్రీరామనవమి ఉంది, వెళ్తే ఆ పండగకి వెళ్తామండి. ఎంతైనా సొంతిల్లు సొంతిల్లే కదండి. సొంత ఇంట్లో ఉండి చేసుకున్నది వేరు, రెంటింట్లో ఉండి చేసుకున్నది వేరు. ఈ రెంటిళ్ళని దులిపి సదిరి ఇవన్నీ చేసుకోవాలి. అదే సొంత ఇంట్లో చేసుకుంటే అదొక ఇది ఉంటుంది, మన ఇంట్లో చేసుకున్నామన్న ఫీలింగ్ ఉంటుంది. సో ఇంకా మేము నిన్న మధ్యాహ్నం దాకా వెళ్దాం అనుకున్నాం, కానీ వెళ్ళడం కుదరలేదండి. సో మా ఇల్లుని అయితే మిస్ అవుతున్నాం. సో ఎక్కడున్నా సరే హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలి, అదే కోరుకుంటా. సో ఈరోజు అయితే ఇప్పుడైతే ugadi పచ్చడి అయితే చేస్తున్నాను. అన్ని పెద్ద గిన్నెలన్నీ అక్కడే ఉన్నాయండి. చిన్న చిన్న ఇక్కడ ఏమేమి కావాలో అయ్యే తెచ్చుకున్నాము. మా సామాన్లన్నీ అక్కడే ఉన్నాయి. మీరు వీడియో చూస్తే తెలుస్తుంది కాబట్టి మీకు చెప్తున్నా. ఈ చిన్న కుండ అయితే ఉన్నది, కొత్త కుండలు ఒక 2 తెచ్చుకున్నానండి నేను, చిన్న చిన్నవి. ఎందుకంటే వీటిలో అంటే చిల్లర డబ్బులు అంటారు, 1 రూపీ కాయిన్స్ వేసుకొని ఒక దాంట్లో పెట్టుకున్నాము, ఇంకో దాంట్లో ఉప్పు పెట్టుకున్నాము దేవుడి మందిరంలో అని చెప్పేసి చిన్న చిన్నవి కుండలు అయితే కొనుక్కొచ్చుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఈ కుండకైతే నీట్గా పసుపు కడిగి నీట్గా పసుపు రాసి బొట్లు పెట్టి కంకణం అయితే కట్టాను. దీంట్లో చింతపండు రసాన్ని అయితే పోస్తున్నానండి. ఈ చిన్న కుండలో కొన్ని వాటర్ పడతాయి. చింతపండు రసాన్ని అయితే పోసానండి. అలానే మామిడికాయ కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, వేపపూత అండి, వేపపూత, బెల్లము, ఇంకా కొందరు కారం బదులు మిరియాలు కూడా వేస్తారండి. చిటికెడు ఉప్పు వేస్తున్నా. కారం బదులు మిరియాలు వేస్తారు, పచ్చనగపప్పు నానబెట్టేస్తారు, అరటిపండు ముక్కలు వేస్తారు, కొబ్బరి ముక్కలు కూడా వేస్తారండి. చిటికెడు అంటే చిటికెడు కారం అయితే వేసాను.
చేదు అంటే వేపపూత, వగరు అంటే మామిడికాయ, తీపి అంటే బెల్లము, పులుపు అంటే చింతపండు, అలానే కారం అంటే కొంచెం కారం, ఉప్పు. సో మొత్తం నేనైతే 6 రకాలైతే వేసానండి. కావాలంటే చెప్పా కదా, పచ్చనగపప్పు నానబెట్టి వేసుకోవచ్చు, అరటిపండు ముక్కలు వేసుకోవచ్చు, కొబ్బరి ముక్కలు వేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. నా చిన్నప్పటి నుండి అయితే మా అమ్మమ్మ అయితే ఇలానే చేసేదండి. సో మా అమ్మమ్మ దగ్గర నేను నేర్చుకున్న పద్ధతిలోనే చేశానన్నమాట ఈ ugadi పచ్చడి. ఇప్పుడైతే ఒకసారి స్పూన్తోనైతే కలుపుకుంటున్నానండి. ఇదన్నమాట ఈరోజు చిన్న కుండలో చేసిన ugadi పచ్చడి. ఇప్పుడు పరమాన్నం అయిపోయింది, అలానే చేయటము ugadi పచ్చడి కూడా అయిపోయిందండి. ఇప్పుడైతే పూజ చేసుకుంటాం. నేను ఒక పావు కిలో పచ్చెనగపప్పు అంటే ఒక కప్పు అండి, పావు కిలోకి కొంచెం తక్కువే ఉంటుంది. ఒక కప్పు అయితే పచ్చెనగపప్పు నీట్గా కడిగి నైట్ నానబెట్టాను. మళ్ళీ ఇప్పుడు ఒక 2 సార్లు అయితే కడిగాను. ఒక కప్పుకు 2 కప్పులు వాటర్ అయితే పోసానండి. 2 విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పుని అయితే ఉడకబెట్టుకోవాలండి. పూర్ణాలు చేసుకోవచ్చు, అలానే బొబ్బట్లు కూడా చేసుకోవచ్చు ఇదే పిండితోని. ఎలా చేయాలి ఏంటని చూపిస్తా చూడండి. పప్పు అయితే ఉడికిందండి. ఈ పచ్చెనగపప్పు నైట్ నానబెట్టుకోవటం వల్ల పూర్ణాలు అనేవి పలిగిపోకుండా బొబ్బట్లు అనేవి కూడా చాలా బాగా వస్తాయి, పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. చాలామంది ఏంటి ఒక అర్ధగంట సేపు ముందు నానబెట్టి పూర్ణాలు చేయడం వల్ల పూర్ణాలు ఆయిల్లో మొత్తం పగిలిపోయినట్టు అవుతుంది, మొత్తము పూర్ణం వేస్ట్ అవుతుంది, ఆయిల్ కూడా వేస్ట్ అవుతుందండి. నైటే నానబెట్టి మనం పూర్ణాలు చేసుకుంటే పూర్ణం అనేది బాగా పొంగుతుంది. అలానే ఒక గ్లాసు మినప్పప్పు, అర గ్లాసు బియ్యాన్ని కూడా నైటే నానబెట్టేసుకొని రుబ్బి పక్కనైతే పెట్టుకున్నామండి. ఇప్పుడు కొంచెం మనకి ఆ పిండి అనేది లైట్గా పులిసినట్టు అవుతుంది కాబట్టి కావాలంటే మార్నింగే ఒక గ్లాసు మినపప్పు, అర గ్లాసు బియ్యాన్ని మనం ఎర్లీ మార్నింగ్ లేవంగానే ఒక 4 గంటల సేపు నానబెట్టి రుబ్బి పక్కన పెట్టుకోవాలి. మీకు నైట్ కుదరదు అనుకుంటే మార్నింగ్ కూడా రుబ్బుకోవచ్చు, లేదా నైటే నానబెట్టుకొని ఓ 4 గంటల సేపు నానబెట్టి నైట్ రుబ్బి పక్కన పెట్టుకున్నాం అనుకో, మార్నింగ్ కూడా ఇప్పుడు నైట్ కూడా ఈ పప్పు నాన ఉంటుంది. మార్నింగ్ ఈ పప్పును ఉడకబెట్టేసుకొని పిండి కూడా రుబ్బే ఉంటుంది కాబట్టి ఈజీగా అవుతుంది పూర్ణాలు చేయటం. ఇప్పుడు దీన్ని జాలి గిన్నెలో వేసేసి వాటర్ అనేది లేకుండా నీళ్ళు నొంపుకోవాలండి. చూసారు, ఇలా పట్టుకుంటే మెత్తగా మెదిగిపోతుంది పప్పు అనేది. ఈ పప్పుని చిల్లులు గిన్నెలో వేసి అంటే చల్లారనివ్వాలండి. నీళ్ళన్నీ ఒడిచిన తర్వాత చల్లారాలి. చల్లారిన తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. ఈజీగా చేసుకోవచ్చండి పూర్ణాలు. చాలామంది అమ్మో పూర్ణాలు అంటే పని ఎక్కువ అవుతుంది, దానికి టైం ఎక్కువ పడుతుంది అనుకుంటారు, కానీ చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ ugadi పండగకి పూర్ణం చేసుకోవటం వల్ల సంసారం అనేది పూర్ణంలాగా పొంగుతుంది అని అంటారు. మా అమ్మమ్మ అయితే చెప్పేదండి. ఇటు పక్క అయితే పప్పుని చల్లారి పెట్టుకున్నానండి, ఇంకొంచెం వేడిగా ఉంది. సో ఒక మామిడికాయ అయితే తీసుకొని పుల్లడిది మామిడికాయని అయితే నీట్గా కడిగి తురిమి పక్కనైతే పెట్టుకున్నాను. మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నాను. వాటికి కావాల్సిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే పక్కన పెట్టుకున్నానండి. అన్నాన్ని కూడా వండేసి చల్లారి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి ఒక స్టీల్ది నాన్ స్టిక్ పెనం అయితే అదే నాన్ స్టిక్ది అయితే స్టీల్ది పెట్టేసుకున్నాను, ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేసానండి. ఆయిల్ అయితే వేడవుతుంది. ఇప్పుడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు అయితే ఆయిల్లో మంచిగా మగ్గాయండి. ఇప్పుడు తాలింపు గింజలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఉంటాయి కదా, అవి కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక అర స్పూన్ జీలకర్ర వేసానండి. అలానే మినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, ఇవన్నీ తాలింపు గింజలు అయితే వేసాను. మొన్న నేను మినపగుళ్ళు వేయకుండా పొట్టు మినపప్పు వేసాను తాలింపు గింజల్లోకి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. అలానే కరివేపాకు కూడా వేసుకోవాలి.
కరివేపాకు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలండి. తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసానండి. ఇంగువ వేయంగానే మంచి స్మెల్ అయితే వస్తుంది. చిటపటలాడుతున్నది. దీంట్లోనే పసుపు కూడా వేస్తున్నానండి. అన్నానికి పట్టించుకోవచ్చు, తాలింపులో కూడా వేసుకోవచ్చు పసుపు అయితే. నేనైతే తాలింపులోనే ఒక స్పూన్ పసుపు వేసానండి. అటు పూర్ణాలు చేద్దామని పప్పు ఉడకబెట్టి పక్కన పెట్టానండి. మామిడికాయ తురుముని అన్నానికి పట్టించి ఆయిల్, పసుపు, ఉప్పు కలిపి అన్నానికి తాలింపు దాంట్లో వేసి కూడా కలుపుకుంటారు. అలా చేసుకోవచ్చు. ఇలా మళ్ళీ తాలింపులోనే అన్నీ వేసేసుకొని ఆ వేడన్నాన్ని వేడన్నంలో వేసి కలుపుకున్నా సరిపోతుందండి. రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మామిడికాయ తురుము కూడా నేనైతే దీంట్లో వేస్తున్నా. ఇంకా మిరియాల పొడి, కొంచెం మెంతిపిండి కూడా వేసుకుంటే పులిహోర బాగుంటుందండి. ఆవు పిండి వేస్తారు, కొంచెం మెంతిపిండి వేస్తారు, మిరియాల పొడి కూడా వేస్తారు. ప్రజెంట్ అయితే మిరియాలు పట్టింది లేదండి, ఉట్టి మిరియాలే ఉన్నవి, పొడి అయితే లేదనమాట. ఇప్పుడు ఈ మామిడికాయ తురుమును కూడా తాలింపులో వేసి ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. మామిడికాయ తురుము పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. మామిడికాయలు అయితే ఉన్నవి. రేపైతే మామిడికాయ రోటి పచ్చడి చేస్తాం, మామిడికాయ తొక్కు పచ్చడి. అంటే మామిడికాయ తొక్కు పచ్చడి అంటారు, మామిడికాయ ముక్కల పచ్చడి అంటారు, రోటి పచ్చడి అని కూడా అంటారు కదా. మామిడికాయ రోటి పచ్చడి పికిల్ ఛానల్లో చేస్తామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అన్నం ఫ్యాన్ కింద చల్లారి పెట్టానండి, తెచ్చేసుకుందాం. చూసారు కదా, ఇలా మామిడికాయ తురుమును కూడా ఒక్క నిమిషం తాలింపులో వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ పులుపు అనేది మొత్తం పల్లీలకి పచ్చిమిర్చికి అనేది పడుతుందండి. అన్నం అయితే చల్లారి పెట్టుకున్నానండి.
ఇవి కొత్త బియ్యం అండి, అందుకే అన్నం మనకి ఇలా ఉంది. కొత్త బియ్యము కుక్కర్లో వండే వాళ్ళు మనకి అన్నము అంటే నార్మల్ గిన్నెలో వండే వాళ్ళైనా కుక్కర్లో వండే వాళ్ళైనా అన్నం మెత్తగా గుజ్జు గుజ్జు అవుతుంది అనుకున్న వాళ్ళు కొత్త బియ్యం అంటారు కదండి. మొన్న మనకి జనవరిలో వచ్చిన రైస్ అంటారు కదా, ఆ రైస్ కొంచెం అంటే ఉప్పు ఒక అర స్పూను ఆయిల్ వేసేసి ఒక అర స్పూన్ ఉప్పు వేసి మనం అన్నం కనుక వండినట్టయితే అన్నము మెత్తగా గుజ్జుగా అవ్వకోకుండా మనకి పాత బియ్యం లాగా అన్నం పొడి పొడిగా వస్తుంది. సో ఇవైతే మా కొత్త బియ్యమేనండి. ఆయిల్ వేసేసి కొంచెం ఉప్పు వేసి వండాను, పొడి పొడిగా ఉంది. ఇందాక ఏమి వేయకుండా అన్నాన్ని ఆరబెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోనే సాల్ట్ కూడా వేసుకుంటానండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నా, పెద్ద స్పూన్ కాబట్టి సరిపోతే వేసుకోవచ్చండి, ఉప్పు కష్టం అయితే ఎవరు తినలేరు కాబట్టి. అలానే ఇది చేసి పెట్టుకున్నాం కదండి మామిడికాయ తురుము, ఈ తాలింపు కూడా దీంట్లో వేసుకోవాలి. వేసుకొని మంచిగా చేత్తో కలుపుకోవాలి. అప్పుడు మామిడికాయ పులిహోర అనేది చాలా బాగుంటుంది. 2-3 రకాలుగా చేస్తారు మామిడికాయ పులిహోర కూడా. ఇప్పుడైతే మొత్తము చేత్తో కలుపుకోవాలండి. కలిపేసానండి. మామిడికాయ పులిహోర అయితే చేయటం అయితే అయిపోయింది. మామిడికాయ రసం చేస్తారు, మామిడికాయ పులిహోర, మామిడికాయ పచ్చడి, మామిడికాయ పప్పు, మామిడికాయ వరుగులు, మామిడికాయ అయితే ఇన్ని రకాలు చేసుకోవచ్చు. చూసారా, అన్నం పొడి పొడిగా వచ్చింది మనకి. అయిపోయిందండి. ఇప్పుడు పూర్ణాలు చేసేస్తాం. ఈ మిరపకాయ నంచుకొని ఇలా తింటూ ఉంటే బాగుంటుంది. చూసారు కదండి, మామిడికాయ పులిహోర చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకే అండి, ఇప్పుడు పూర్ణాలు అయితే చేయాలి. మరి లేట్ అవుతున్నాయి అంటే వెళ్ళింది.
నైస్. ఒకసారి చూడు. Happy Ugadi.
Thank you. మామిడికాయ అయితే పులిహోర చేశాను. ఇప్పుడైతే పూర్ణాలు చేస్తున్నా, తర్వాత బొబ్బట్లు చేస్తాను. మా ఇంట్లో ఎక్కువ తినరు, అందుకే కొంచెమే నానేసుకున్నాం పూర్ణాలు. పప్పు అయితే మంచిగా చల్లారిందండి. నేను ఒక కప్పు పచ్చని పప్పు తీసుకున్నాను, మళ్ళీ ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పు అంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో బెల్లం వేసాను, బెల్లం తురుముని, అలానే ఈ పచ్చని పప్పును కూడా ఉడకబెట్టింది కూడా వేసాను. ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టానండి. ఈ విధంగా అయితే పట్టుకొని దీంట్లో ఒక 2 పావులు, అదే ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని కొంచెం యాలకుల పొడి అంటారు అది కూడా వేసుకొని కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇది దోశ పిండి. కావాలంటే మనం గోధుమ పిండిలో, మైదా పిండిలో, అచ్చం మినప్పప్పులో, దోశ పిండిలో కూడా డిప్ చేసుకొని మనం ఇట్లా బాల్స్లా చేసుకొని డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. పూర్ణాలు మనకి బాగా వస్తాయి అన్నమాట. సో నేనైతే ఇప్పుడు దోశ పిండి ఉంది కాబట్టి దోశ పిండితోనైతే వేస్తున్నానండి. ఇటు పక్కేమో ఈ వీటి గోధుమ పిండి అయితే కలిపి పెట్టుకున్నానండి బొబ్బట్లు చేయటం కోసమని. ఒక్కప్పుడు గోధుమ పిండి తీసుకొని మంచిగా కలిపి పక్కన పెట్టేసుకున్నా. పూర్ణాలు చేయటం అయిపోయిన తర్వాత బొబ్బట్లు చేస్తానండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ కూడా వేసానండి. ఆయిల్ వేడవుతుంది. ఈ విధంగా బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలండి. కావాలంటే మళ్ళీ మనము ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లో నెయ్యి వేసుకొని దీన్ని బాగా వేడి చేసుకొని మళ్ళీ చల్లారిన తర్వాత ఉండల్లాగా కూడా చేయొచ్చు. ఇంకా అలా అయితే ఎక్కువ టైం పట్టింది కాబట్టి మిక్సీలో వేసేసుకొని బెల్లము ఉడికిన పప్పు వేసి మిక్సీ పట్టేసుకొని నెయ్యి వేసి ఇలా కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఇలా బాల్స్ లాగా చేసేసుకొని ఈ దోశ పిండి ఉంది కదండి దీంట్లో డిప్ చేసి వేయటమేనమాట. ఆయిల్ బాగా వేడైంది. ఇలా ఒక్కొక్కటి వేసుకోవటమే. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తాయండి పర్ఫెక్ట్గా. మొత్తం పిండిని ఈ విధంగా వేసుకోవాలండి పూర్ణాలు. పూర్ణాలు అయితే చేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు మళ్ళీ బొబ్బట్లు అయితే చేస్తున్నాను. ఇగో గోధుమ పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. చాలామంది మైదా కూడా వాడతారు, నేనైతే గోధుమ పిండితో చేస్తున్నాను. మైదాతో చేయొచ్చు, గోధుమ పిండితో కూడా చేయొచ్చు. ఇప్పుడైతే పిండి బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ దీంట్లో తీసుకొని మీకు ఎంత కావాలో అంత పెద్దగా చేసుకోవచ్చు, మనం చిన్నగా చేసుకోవచ్చు. అంటే చిన్న సైజు బొబ్బట్లు అంటే చిన్న సైజు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజుతో చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి రాసుకొని, మాది పీట తేలేదు, ఖమ్మంలో ఉంది, అందుకని నేను ప్లేట్ మీద రుద్దుతున్నా. ఈసారి ఖమ్మం వెళ్తే పీట తెచ్చుకుంటా.
ఇప్పుడు కొంచెం మళ్ళీ నెయ్యి పైన కూడా అద్దుకొని, చాలామంది చేత్తో కూడా ఇలా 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 చేస్తారు. ఇలా ఇలా స్మూత్గా, మరీ గట్టిగా చేయకుండా స్మూత్గా ఇలా చేసుకోవాలి. మనం ఆలు పరోటా ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలి బొబ్బట్లు అనేవి. నెయ్యి అయితే వేసుకున్నానండి పెనం మీద. ఇప్పుడు ఇలా వేసుకున్నాను. మనకి మైదా అయితే బాగా పల్చగా వస్తూ ఉంటుందండి. చేత్తో ఇలా ఇలా అనే కొద్దీ చాలా పల్చగా వస్తుంది. నేను పిల్లలు కూడా తినాలి కదా అని చెప్పేసి గోధుమ పిండితో అయితే చేస్తున్నాను. పేపర్ అంటే కవర్ అంటారు కదా, ఆ కవర్ మీద కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే ఈ ప్లేట్ మీద చేస్తున్నా. తిప్పి వేసానండి. మళ్ళీ కొంచెం నెయ్యి ఇలా ఇలా చేసుకో. నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు బాగా నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నెయ్యి తక్కువగా తినేవాళ్ళు కొంచెం కొంచెం నెయ్యి వేసుకోండి. ఇలా ఇట్లా చేత్తో.
బొబ్బట్లు అంటే నెయ్యే మెయిన్.
కానీ ఎండాకాలం కదండి, కొంతమంది నెయ్యి ఎక్కువగా తింటే వాటర్ అవుతాయి అంటారు, అందుకనే చెప్తున్నా.
నెయ్యి అయితేనే బాగుంటుంది కదండి.
అవునండి. చూడండి, గోధుమ పిండితో చేసినా కూడా మనకి బొబ్బట్టు సూపర్గా వచ్చింది. ఈరోజు మా ఇంట్లోనైతే మామిడికాయతో చేసిన పులిహోర అండి, అలానే పూర్ణాలు, బొబ్బట్లు. పూర్ణాలు చేసామండి, తర్వాత బొబ్బట్లు చేసాం. కొంచెం పిండి నుంచి దానికి చపాతీ ఇష్టం అని చెప్పి చపాతీలు అయితే చేస్తున్నాం. మళ్ళీ ఆనందిస్తుంది నేను వేస్తుంటే. కానీ అన్న.